పోసాని కృష్ణమురళి విషయానికి వస్తే మరి ఎప్పుడైనా తన వ్యా అంటే తన లిఖిత రూపంలో కూడా అంత నీతులు మాట్లాడే పోసాని గారు మరి భూత పురాణాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఎవరంటారు?
ఇప్పుడు భూత పురాణం రాజకీయాల్లో ఒకళ్ళొకళ్ళు విమర్శించుకుంటూ అది స్థుతి అన్ని రాష్ట్రాల్లో ఉంది, అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది, మన రాష్ట్రంలో జరుగుతుంది. అది ఆ పరిధి దాటి ఇంట్లో వాళ్ళ దాకా కూడా వెళ్ళటం, ఇంట్లో వాళ్ళ విషయాలు కూడా వెళ్ళటం అనేది ఓ పరిధి దాటిన లక్షణం. ఈ విషయంలో పో మనాడు పోసాని పరిధి దాటి మాట్లాడాడు, వాస్తవమే, దాన్ని అంగీకరిస్తాను నేను.
అంతే.
కానీ ఒక పోసానే పరిధి దాటలేదు, మిగతా వాళ్ళు దాటారు. పోసానే దాటలా, పోసాని నేను సమర్థ పోసా పరిధి దాటి మాట్లాడాడు ఖచ్చితంగా.
అంటే ఇంట్లో ఆడవాళ్ళను అలా దుర్భాషలు ఆడడం కరెక్టేనా?
అదే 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 వస్తున్నా వస్తా ఇంట్లో ఆడవాళ్ళని దాటి మాట్లాడటమే పరిధి దాటం అనేది. రాజకీయ విమర్శల్ని పరిధి దాటం అనడం. రాజకీయ మాటలు ఎవరైనా మాట్లాడతారు, పార్టీ సిద్ధాంతాలు మాట్లాడతారు, నిన్ను నువ్వు దొంగ అంటారు, నువ్వు ఫోర్ ట్వంటీ అంటారు, నువ్వు అవినీతి పరుడు అంటారు, ఇవన్నీ రాజకీయ విమర్శలు. పర్సనల్గా ఇంట్లో ఆడవాళ్ళని తీసుకొచ్చి మాట్లాడటం అనేది పరిధి దాటడం. ఆ పరిధి దాటాడు కరెక్టే, కానీ ఆ పరిధి ఒక్క పవన్ ఒక్క ఇతనే దాటాడా? ఇంకా మిగతా వాళ్ళు దాటలేదా? దాటారు. లిస్టు లిస్టు వేసుకుంటే వరుసగా భారతీ రెడ్డిని ఆ ఎంపీతోటి, కడప ఎంపీతోటి పో అక్రమ సంబంధం కలిసి మాట్లాడారు ఒక జగన్ భార్యని. జగన్ గారి తాతకి, ఈ జగన్ యొక్క పుట్టుపూర్వోత్తరాలకు జగన్ తాతకి మూడో వైఫ్, అసలు వైఫ్ కాదు మూడో వైఫ్ ఇది మాట్లాడారు. అలాగే రోజు రోజాని డైమండ్ అని మాట్లాడారు, డైమండ్ రాణి అన్నారు, డైమండ్ రాణి అన్నారు. నేను ఇంకొక ఆవిడ అనిత, అనిత పార్వతమ్మ గారు పార్వతమ్మ గారు పార్వతమ్మ గారు విజయమ్మ గారు విజయమ్మ గారు విజయమ్మ గారు అంటారు అందరూ, విజయమ్మ విజయమ్మ అంటారు. మామూలుగా ఎవరైనా విజయమ్మ అంటావు, సోషలమ్మ సూర్యమ్మ అంటావు, ఆడవాళ్ళని అలా పిలుస్తారు కదా వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళు. ఇలా విజయమ్మ అంటే ఆవిడని విజయమ్మ అని పిలుస్తున్నావు అంటే మీ నాన్నకి ఏమవుద్ది ఆవిడ అని అనిత మాట్లాడింది. అనిత ఏది విను వినమ్మ పూర్తిగా, నువ్వు అడిగిదాన్ని పూర్తిగా క్లారిటీ కావాలి, వన్ సైడ్గా నేను వన్ సైడ్గా మాట్లాడను, వాళ్ళు మాట్లాడారు.
అంటే ఇప్పుడు అవును.
ఆ మాట అనితగా ఒక ఆడదిగా ఒక హోమ్ మినిస్టర్గా ఉండి మాట్లాడేది. సో ఇవన్నీ పవన్ కళ్యాణ్ జనసేన పోయిన పోసాని ఇంటి మీదకి వెళ్ళి రాళ్ళు ఇసిరి ఆ వాళ్ళు నీ పిల్లలు నీకే పుట్టారా, నీ పెళ్ళాం ఎంతమంది దగ్గర పడుకుంటే పుట్టారు అని ఇలాంటి కోతలలో ఇదే మాట కా మాటలు కాకపోవచ్చు, కానీ ఇలాంటి మాటలు ఇలాంటి అర్థం వచ్చే మాటలు మాట్లాడారు. ఇది ఇది కాదా కరెక్ట్. నేను అనేది ఏంటంటే ఎవరు ఎక్కువ మాట్లాడారు ఎవరు తక్కువ మాట్లాడారు అలా అనాల్సిందే తప్పితే ఆడవాళ్ళని కూడా అలాగే పరిధి దాటి దాటి మాట్లాడారు అనేది అందరూ మాట్లాడారు. అన్ని రెండు పార్టీల వాళ్ళు మాట్లాడారు. ఎవరు ఎక్కువ మాట్లాడారు, ఎవరు ఇరవై సార్లు తిట్టారు, ఎవరు పదిహేను సార్లు తిట్టారు అనేది లెక్క చూడాల్సి తప్పితే ఈ లెక్కలో ఎవరు ఎక్కువ తక్కువ తప్పితే మాట్లాడటం పరిధి దాటి మాట్లాడటం అనేది రెండు పార్టీల వాళ్ళు విచ్చలవిడిగా మాట్లాడేశారు.
బోషడికేనే మాట్లాడాడు.
అవును.
ఇతన్ని నానిని ఆఫీసులో కూర్చుని బూతులు తిట్టారు, ప్రెస్ టీడీపీ ఆఫీసులో కూర్చుని బూతులు తిట్టారు. అయినా రికార్డింగ్స్ కూడా ఉన్నాయి.
ఉమ్.
బూతులు దే దెమ్మని అని మాట్లాడారు.
ఉమ్.
సో సో ఎవరు పరిధులు దాటకుండా మాట్లాడలేదనే మాట ఎవరు అంటానికి ఎవరు శుద్ధపూసలు కాదు, ఇద్దరు మాట్లాడారు.
ఉమ్.
అందుకని సమర్థించడం కాదు నేను మాట్లాడి చేస్తే అందరినీ చెయ్యండి, అందరినీ లోపలేయండి.
ఉమ్.
ఈ ఆడవాళ్ళని తీసుకొచ్చి మాట్లాడిన వాళ్ళందరినీ లోపలేయండి.
ఉమ్.
మీ ఆడవాళ్ళని మాట్లాడితే మాత్రం తప్పు, ఇతరుల ఆడవాళ్ళని గురించి మీరు మాట్లాడితే అది వేదం అనే మాట వద్దు అనే పద్ధతి ఉంది.
ఉమ్.
ఇది పద్ధతి. ఇది మీరు అలవాటు చేస్తే, మీరు ఈ సిద్ధాంతం అలవాటు చేస్తే, నేను సీనియర్ అయినా నలభై ఏళ్ళ అనుభవం ఉన్నా పద్నాలుగేళ్ళు ఆల్రెడీ సీఎంగా చేసిన చంద్రబాబు ఇలాంటి వాటిని అతనికి తెలుసు. ఈ లోకేష్లు గీకేష్లు పవన్ కళ్యాణ్ వీళ్ళకి చరిత్ర అనుభవం లేకపోవచ్చు, ఆయనకు తెలుసు.
ఉమ్.
ఇలాంటి పద్ధతి అవలంబించిన తమిళనాడులో ఏమైంది, బెంగాల్లో ఏమైంది, ఇలా అపోజిషన్ పార్టీలు నేను అధికారంలో రాగానే జయలలిత అధికారంలో రాగానే కరుణానిధి గారిని లోపల పెట్టడం, స్టాలిన్ లోపల పెట్టడం, వాళ్ళ అధికారంలో రాగానే జయలలితను లోపల పెట్టడం, శశికళని లోపల పెట్టడం, దీనివల్ల ఎంత దూరం వెళ్ళింది. ఒక రాష్ట్రం మొత్తం కొట్టుకుంటారు, తన్నుకుంటారు, పొడుచుకుంటారు, హత్యలు, ఇలా దుర్మార్గానికి వెళ్ళిపోయింది. అలాగే బెంగాల్ కమ్యూనిస్ట్ అధికారం, కమ్యూనిస్ట్ వాళ్ళని మమతా బెనర్జీ, మమతా బెనర్జీని కమ్యూనిస్ట్ వాళ్ళు, ఇప్పుడు బీజేపీని మమతా బెనర్జీ కొట్టుకుంటున్నారు ప్రజలు.
ఉమ్. ఉమ్.
ప్రజలు వీళ్ళు ఈ వీళ్ళు ఇలాంటి యాక్షన్లు చేయటం వల్ల రూలింగ్ పార్టీ ప్రతిపక్షాన్ని, ప్రతిపక్షాన్ని రూలింగ్ వస్తే వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు కక్ష తీర్చుకునే రాజకీయాలు చేయటం వల్ల ప్రజలు కొట్టుకుంటున్నారు. ఈ దౌర్భాగ్యం మనం చూస్తున్నాం. ఇలాంటి దౌర్భాగ్యపు రాజకీయ పరిస్థితి మన రాష్ట్రానికి రాకూడదు. రాకూడదు అంటే వీళ్ళు వీళ్ళకి లోకేష్కి బెంగాల్ అంటే తమిళనాడు ఇప్పుడు వచ్చే రాజకీయాలకు తెలీదు, అక్కడ రాజకీయాలు ఏం జరిగినాయి, బెంగాల్లో ఏం జరిగినాయి తెలీదు.
అవును.
చంద్రబాబుకు తెలుసు, వాటి పర్యవసానం ఏంటో తెలుసు.
ఉమ్. ఉమ్.
ఇలాంటి రాజకీయాల వల్ల ఎలాంటి పర్యవసానాలు వస్తాయి, ప్రజల్లో ఎలాంటి అశాంతి వస్తుంది, ప్రజల్లో ఎలాంటి ఒకరినొకరు చంపుకునే స్థాయి ఎట్లా వస్తుంది తెలుసు. అతను చూశాడు, అనుభవ అనుభవంలో తెలుసు తనకి.
ఉమ్.
కనుక ఆ స్థితి రాకుండా ఆయన కాపాడాలి. తన వాళ్ళ మీద తప్పు, ఇది వదిలేయండి, అతను క్షమాపణ చెప్పాడు వదిలేయండి.
ఓకే. ఉమ్.
ఈ కక్ష సాధింపుల కార్యక్రమం రెడ్ బుక్ కార్యక్రమాలు కాదు. ప్రజలు మనం ఎన్నుకున్నది రెడ్ బుక్ పాలన చేస్తామని, రెడ్ బుక్లో మనం ఎలక్షన్ గురించి లిస్టు ప్రకారం ఒక్కొక్కరిని లోపల తోస్తామని, అదేదో చూసి ఆహా ఆహా అని బ్రహ్మాండమైన పరిపాలన అంటారని అనుకోవద్దు. అన్నాం, చేసాం, అయిపోయింది. లీగల్గా చేయాల్సి ఏమైనా ఉంటే వేయడు, కానీ దానికోసం కాదు. మనం ప్రజలకు ఇచ్చిన హామీల కోసం పాలన చేద్దాం. ప్రజలను నమ్మించి ఓట్లేస్తున్నాం. ప్రజలకు అనేక అబద్ధాలు, మనం నిజాలని చెప్పాం, అది అబద్ధాలుగా ఉన్నాయి. ఇప్పుడు అబద్ధాలు చెప్పాం, ప్రజలకు అది ఇస్తాం, ఇది ఇస్తాం, అంత ఇస్తాం, ఎంత ఇస్తాం, సంపద సృష్టిస్తాం, ఎన్నెన్నో చెప్పాం. ప్రజలు వాళ్ళు నిరాశ నిస్పృహలో ఉన్నారు. మాకు ఏమీ అందట్లేదు, నిరుద్యోగ భృతి అందట్లేదు, పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయికి పదిహేను వందలు అమ్మట్లేదు, అందట్లేదు, తల్లి ఒడి పదిహేను వేలు ప్రతి ఒక్కళ్ళకి అనేది అందట్లేదు, రైతు ఇరవై వేలు అందట్లేదు, ఫ్రీ బస్సు లేదు, మూడు సిలిండర్లు లేదు, అన్నీ వస్తాయి వస్తాయి వస్తాయని ఎన్నికలప్పుడేమో మొదటి నెలలోనే సంతకాలు పెడతా ఉన్నారు.
ఉమ్. హ్మ్.
ఇప్పుడు తొమ్మిది నెలలు అయినా ఏమీ లేదు అని ప్రజలు వేదనలో ఉన్నారు. మనం దాని మీద కాన్సన్ట్రేట్ చేద్దాం. ప్రజల నిరాశ నిస్పృహల్ని తగ్గించి ప్రజలు మేము మోసపోయాము దగాపడ్డాము అనుకోకుండా, లేదు కొన్ని పరిస్థితులలో డిలే అవుతుంది కానీ మీ ఏ హామీలు ఇవి కూడా బుట్టదాకలు కావు, మేము నెరవేరుస్తామనే భరోసా ప్రజలకు కల్పించాలి. ఆ పాలన చేద్దాం, ఆ పాలనలో వెళదాం, ఆ మార్గంలో వెళదామని చంద్రబాబు వాళ్ళకి హితవు పలకాలి.
హ్మ్.
అలా పలకాల్సిన హితవు పలకాల్సిన చంద్రబాబు మౌనం వహిస్తున్నాడు.
వ్యక్తిగతంగా కక్షలు తీర్చుకుంటుర్రంటారా?
తీసుకుంటే ఆయన మౌనం వహిస్తున్నాడు. మౌనం వహిస్తే అంగీకారమే కదా, మౌనం అర్ధ అంగీకారం.
హ్మ్.
వాళ్ళు చేస్తున్న దాన్ని ఖండించి పెద్ద మనిషిగా అయినా ఈయన అనుభవంతో ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఈ పద్ధతి వెళ్తే రేపు వాళ్ళు వస్తారు, మనం ఎవరు శాశ్వతం కాదు, రేపు వాళ్ళు వస్తే వాళ్ళు బ్లూ బుక్ అంటారు, రేపు ఇంకొకళ్ళు వస్తే గులాబీ బుక్ అంటారు.
హ్మ్.
ఇదే రాజకీయం, ఇదే ప్రజాస్వామ్యం, ఇలాగా మనం ప్రజల్ని ముందుకు తీసుకెళ్లాల్సింది అనేది చంద్రబాబు లాంటి సీనియర్ ఆలోచించారు. అది ఆలోచించి అది చేస్తాడని ఆశపడ్డాను నేను నేను ఆశించా.
హ్మ్.
చంద్రబాబు ఈ అనుభవంలో ఈ ఆఖరి దశ అయింది, ఇలాంటి రాక్షస రాజకీయాలకి గతంలో ఆయన వాటికి జరిగిన ఏమన్నా ఇప్పుడు చెయ్యడు, ఇప్పుడు చేయకుండా ఒక ప్రశాంతమైన జీవితం, ఒక ఐదేళ్ళు అబ్బా బ్రహ్మాండంగా ఆంధ్ర రాష్ట్రం ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంది, చక్కగా ముందుకెళ్తాంది అనే ప్రద అనేది తీసుకొస్తాడు, అందుకు తగినట్టు పరిపాలిస్తాడు, అందుకు తగినట్టు వాళ్ళ సహచరులు మందలిస్తాడు, ఈ పిచ్చి వేషాలు వేయకండి అని అంటాడు. నేను ఎక్స్పెక్ట్ చేశాను. అది జరగట్లా. జరగకుండా ఆయన మౌనం వహిస్తున్నాడు అంటే is encouraging indirectly.
హ్మ్.
అదే తప్పు నేను అనేది. పోసాని కృష్ణమురళి తప్పు చేశాడు, ఒప్పు చేశాడా, అది కోర్టు తెలుస్తుంది, రేపు వెళ్తుంది కోర్టులో. వీళ్ళు వన్ లెవెన్ కేసు వేసారు, ఆ కేసు వర్తిస్తుందా లేదా, అతను కమ్మ కులాన్ని తిట్టాడు అని అంటున్నారు. మరి ఇప్పుడు కమ్మోడిని అరెస్ట్ చేస్తున్నారు, ఈయన కమ్మోడే కదా కనుక ఇవన్నీ కోర్టు చూస్తుంది.
అవును. అవును. అవును.
కోర్టు చెప్పినా కోర్టు రాజకీయ విమర్శలు అరెస్ట్ చేయకూడదని కోర్టు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇది రాజకీయ విమర్శలు కాకుండా అందుకని కులం పెట్టి తీసుకొచ్చారు. కులం మీద అయితే అది పెద్ద కేసు అవుతుంది, అది ప్రూవ్ అవ్వాలి.
హ్మ్.
అతను అన్నది దేని మీద అన్నాడు, కులాన్ని ఇన్ జనరల్ అన్నాడా, నంది అవార్డులకు సంబంధించి అన్నాడా?
హ్మ్.
నంది అవార్డులకు సంబంధించి మాట్లాడిన మాట అది. టోటల్గా సమాజంలో కులాన్ని గురించి మాట్లాడు, కులం గురించి హీనపరిచి మాట్లాడు కాదు. ఇక్కడ నంది అవార్డులో కమిటీ మొత్తం కమ్మవాళ్ళు ఉన్నారు, ఇది కమ్మ అవార్డు అన్నాడు.
ఓకే.
అది వాస్తవంగా అప్పుడు కమ్మవాళ్ళు అందరూ కమ్మవాళ్ళు ఉంటూ ఆ కమిటీలో వాస్తవమే, కానీ దాని కులానికి అంటగట్టి ఆయన మాట్లాడి ఉండకూడదు. ఆ రోజు నేను కూడా ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నాను, ఆ రోజు నేను ఖండించాను గట్టిగా.
హ్మ్.
మన నా వీడియోలు చూడండి, గట్టిగా నిందించాను.
అవును.
నీకు ఎవరు అన్నం పెట్టారు, నీకెవరు ఈ గౌరవ చిరునామా ఇచ్చారు పోసాని, నీకు కమ్మవాడే ఇచ్చాడు, కమ్మవాడే నువ్వు కమ్మ, నీకు జన్మనిచ్చింది కమ్మవాడే, నీకు బతుకునిచ్చింది కమ్మవాడే, నువ్వు కమ్మవాళ్ళ గురించి కించపరిచి మాట్లాడతావా, కడుపుకు అన్నం తింటున్నావు, ఏం తింటున్నావు, తల్లిపాల దగ్గర ఉమ్ముగుతావు అని నేను మాట్లాడాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తప్పు తప్పే, ఎవరు తప్పే, నేనే నేను ఎప్పుడు చిట్టిబాబు అనేవాడు ఎప్పుడు నిష్పక్షపాతంగా మాట్లాడు. తప్పు తప్పు, ఎవరు తప్పు ఉంటే తప్పు, ఒప్పు ఉంటే ఒప్పు. ఒప్పును కూడా ఒకళ్ళకి భజన చేయటం కోసం ఆ ఒప్పును కూడా తప్పును కూడా ఒప్పుకొని మాట్లాడను.
అంటే ఇప్పుడు మీరు భజన అంటున్నారు కాబట్టి అడుగుతున్నాను సార్ నేను. అంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు కూడా పోసాని గారిని ఒక పావులాగా వాడుకోవడం వల్లే, అంటే జగన్ వాడుకున్నాడు అందుకే ఇప్పుడు పోసాని గారి మీదనే ఎఫెక్ట్ పడింది అని అంటున్నారు. ఇది నిజమే అంటారా?
ఒక్క పోసాని కాదమ్మా, వాళ్ళందరి మీద ఉన్న పేరు నాని లిస్టులో ఉన్నాడు, కొడాలి నాని లిస్టులో ఉన్నాడు. పేరు నాని మొన్న గుంటూరు వెళ్ళాడు ఆయన C M Jagan, ex C M Jagan. అక్కడికి ఏం పేరు నాని లేడు, ఆ మీటింగ్లో కూడా లేడు. ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించి వెళ్ళాడని జగన్ మీద కేసు పెట్టారు. ఆ జగన్తో పాటు పేరు నాని ఉన్నాడని పెట్టారు.
<laughs> ఓకే.
పేరు నాని అసలు లేను కూడా లేడు అక్కడ, ఎక్కడో వేరే చోట ఉన్నాడు, ఆయన కూడా బయటికి ప్రపంచానికి తెలుసు, కానీ పెట్టారు. అంటే అక్కడ ఉద్దేశం కనపడుతుంది మీకు. వీళ్ళందరినీ ఏదో ఒక రకంగా ట్రాక్ చేసి ఏదో ఒక రకంగా కేసులు పెట్టి లోపల పంపించాలి పంపించాలని దృఢ దృఢ నిశ్చయంతో ఉన్నారు.
లోపల పంపించాలి, కక్షపూరితంగా తీర్చుకోవాలనా?
నేను అనేది నాయన, ఆ దృఢ నిశ్చయము, ఆ చిత్తశుద్ధి రెడ్ బుక్ అమలు కోసం కాకుండా మీరు ఇచ్చిన హామీల అమలుకు ఇదే చిత్తశుద్ధి, ఇదే చూపిస్తే బాగుంటుందని నా కోరిక.
అదే సార్, ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వము అభివృద్ధి వైపు వెళ్లకుండా ఇలాంటి కేసులలో ఈ కేసుల వైపు అలాగే వాళ్ళ పర్సనల్ ఎజెండాని ఎంచుకొని కూడా ఇటువైపు ఈ పర్వంలో వెళ్తుంది. దీనికి ఏం చెప్తారు సార్?
అదే డైవర్షన్ పాలిటిక్స్, గేమ్ లేదు. డైవర్షన్ పాలిటిక్స్ ప్రజలు నిలదీస్తున్నారమ్మా ఎక్కడికి వెళ్ళినా.
ఎక్కడికి వెళ్ళినా
మీరు ఇచ్చిన హామీలు ఇది, మేము మీరు ఇచ్చిన హామీలు నమ్మి కదా మేము మీకు ఓట్లు వేసాం, మాకు అప్పటికి అన్నీ అందుతున్నాయి, ఒకటో తెల్లారేటప్పటికి ఆరు గంటలకి అందుతున్నాయి, అయినా సరే అంత అందిస్తున్నా సరే ఆ ప్రభుత్వాన్ని కాదని మేము మీ మాటలు నమ్మి మీరు ఇంకా ఎక్కువ ఇస్తా అన్నారు.
అవును,
అందుకని నమ్మి మీ మాటలు నమ్మి మీ అనుభవము, పవన్ కళ్యాణ్ యొక్క ఆవేశం చూసి ఇది జరుగుతుంది అని ఆశించాం. ఎక్కడ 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 అని తొమ్మిది నెలలు అయింది, ఎక్కడ మాటలు మారుస్తున్నారు, ఇదిగో వచ్చే నెలలు అంటున్నారు, రెండు నెలల తర్వాత అంటున్నారు, మారుస్తున్నారు, ఎక్కడని ఎక్కడికక్కడ నిలదీస్తున్నారు. ప్రజలు ఆవేశంతో ఆగ్రహంతో ఉన్నారు, శాపనార్థాలు పెడుతున్నారు. ఆడవాళ్ళు అయితే మరీ కొన్ని చోట్ల వెళితే శాపనార్థాలు పెడుతున్నారు. ఈ ఇవన్నింటినీ తట్టుకుంటానికి, డైవర్ట్ చేయడానికి వాళ్ళ మైండ్స్లో ఈ ఆగ్రహము, ఈ సంక్షేమ పథకాలు అందట్లేదు, అవి అందట్లేదు, ఈ అందట్లేదు అని రోడ్లు వేసామని అబద్ధాలు చెప్తారు. రోడ్లు గతుకుల్ని పూర్తి చేసేసి సెవెంటీ పర్సెంట్ రోడ్డు వేసామంటారు. రోడ్లో ఫలాలు ఉంటే అట్లా అక్కడ ప్యాచ్ ప్యాచ్ వర్క్ అంతా చేసేసి రోడ్డు వేసేసాం, ఇక్కడ నుంచి వంద కిలోమీటర్లు రోడ్డు వేసేసామంటున్నారు. ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు. ఇప్పుడు నువ్వు పేపర్లో ఇక్కడ చదివే వాళ్ళకి తెలియకపోవచ్చు, అక్కడ తిరిగే వాళ్ళకి తెలుసు కదా, ఎక్కడే నాలుగు గతుకులు గుంటలు పూర్తి చేసేసి రోడ్డు వేసామంటారు ఏంటి అని అంటారు కదా, ప్రజలు తెలుసు. ఇవన్నీ అడుగుతున్నారు. ఈ ప్రజల ఆగ్రహాల నుంచి బయటపడాలి, తప్పించుకోవాలి అంటే వాళ్ళని డైవర్ట్ చేయాలి. ఇలాంటి విషయాలు ఇలా సెలబ్రిటీలు ఒకళ్ళు ఒకళ్ళు లోపల వేస్తారంటే ఇది మేము చర్చ. ఇప్పుడు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంతా రెండు రోజులుగా ఇది చర్చ. ఈ చర్చ ముగిసేటప్పటికి మరొకరి మీదకి వెళ్తారు, ఏ కొడాలి నాని అంటారు, నెక్స్ట్ రోజా అంటారు, లేదు ఇంకోడు. ఇలాగూ ఈ చే ఇలాగూ డైవర్షన్ పాలిటిక్స్ తప్పితే ప్రజలకి ప్రజలను డైవర్ట్ చేద్దాం, కానీ వాళ్ళ అమాయకత్వం అది. ఇందువల్ల ప్రజలు డైవర్ట్ అవుతారంటే అవరు. ప్రజల మనసులో గట్టిగా నువ్వు ఎవరిని అరెస్ట్ చేస్తే మాకెందుకయ్యా, మాకి మాకు అవసరం ఉంది, వాళ్ళు అరెస్ట్ అయితే ఎంత, అరెస్ట్ అవ్వకపోతే ఎంత, మాకేంటి, మా ప్రయోజనాలు ఏంటి, మాకు మాకు కావాలి, మాకు జరిగేది ఏంటి, ఒరిగేది ఏంటి, మాకు ఒరిగే విషయాలు మాట్లాడండి, మాకు జరిగే విషయాల గురించి వాళ్ళని ఏదో అరెస్ట్ చేస్తే మాకేంటి ఊడిందని ప్రజలు ఏం పట్టించుకోవట్లేదు. ప్రజలు మాకేంటి బోడీ ఒరిజినల్ ఎలక్షన్ అప్పుడు మీరు చెప్పారు, మీకు ఇదిగో మీకు ఇదిగో మీకు ఇదిగో అదిగో అదిగో ఇదిగో, ఆకాశం మీద బొమ్మ ఉంది, చందమామ దింపుతాం కిందకి, విజయవాడకు సముద్రాన్ని తీసుకొస్తాం, ఇలా రకరకాల అభూత కల్పనలు అభూతమైన మాటలు మాట్లాడారు కదా. ఈ ఏం మా ఇప్పుడు ఏది మాకేది అని అడుగుతున్నారు. ఇది తప్పించుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ తప్పితే ఇంకోటి లేనే లేదు.
ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా మన కేసీఆర్ ఒక వ్యాఖ్యలు అయితే చేశారు చంద్రబాబు మీద. ఎందుకంటే నేను అధికారంలో సీఎంగా ఉన్నప్పుడు మరి ఇక్కడ హైదరాబాద్లో చంద్రబాబుని అడుగు కూడా పెట్టనివ్వలేదు, అందుకు ప్రజలు పక్కన పెట్టారు, కానీ అహంకారం తగ్గలేదు ఇంకా అని అని అంటున్నారు.
ఎవరు ఎవరు కేసీఆర్ చంద్రబాబు పెట్టారు? ఈ పిచ్చి మాటలు. కేసీఆర్ చంద్రబాబుని పెట్టిన వల్ల చంద్రబాబు పారిపోయాడు, ఓటుకు నోటు కేసులో పారిపోయాడు. ఓటుకు నోటు కేసులో ఇక్కడే ఉంటే ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని ఓటుకు నోటు కేసులో తన ప్రధాన నిందితుడు. అందుకని ఇంకా పది సంవత్సరాలు అప్పటికి ఇంకా సంవత్సరాలు మనకి మొన్నటిదాకా టైం ఉంది. జాయింట్ క్యాపిటల్ ఇక్కడ సర్వాధికారాలతోటి మనం ఆంధ్ర ఆంధ్ర ఇక్కడ ఉండొచ్చు. కానీ ఎక్కడ ఈ నోటుకు నోటు కేసులో లోపల వేస్తారో అని పారిపోయాడు అక్కడికి. అక్కడికి వెళ్ళి చెట్టు కింద రాజధాని అని చెప్పి ఒక డ్రామా ఆడాడు. ఆయన ఆయన పారిపోయాడు, ఆయన ఎవరు రానివ్వకుండా ఏం చేయలే, పారిపోయాడు అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.